అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి చాలా సహాయపడుతుంది. ఈ నెల 20వ తారీఖున వచ్చే అమావాస్య అనురాధ కార్తె రాబోతుంది. ఇవాళ నేను అనురాధ కార్తె పండుగకు సంబంధించిన వ్రతకథ మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఈ కథ విన్నవారికి కష్టాలు తొలగిపోయి సుఖశాంతులతో ఆరోగ్యంగా ఉంటారు. అమావాస్య అనురాధ కార్తె కథ. పూర్వకాలంలో ధర్మపురం అనే గ్రామంలో ధర్మశీలుడు అనే బ్రాహ్మణుడు తన భార్య సుమతీదేవితో కలిసి నివసించేవాడు. ఆయన ఎంతో భక్తి శ్రద్ధలతో దేవతారాధన చేసేవాడు. అయితే సుమతి కొంచెం అవివేకిగా ఉండేది. తన భర్త ఆచారాలను పెద్దగా పట్టించుకునేది కాదు. ఒక నెలలో కార్తీక మాసం అమావాస్య రోజున సూర్యుడు అనురాధ నక్షత్రంలో ఉండగా అది చాలా పవిత్రమైన రోజు. ఆ రోజు పితృదేవతలను స్మరించి పిండ ప్రదానం చేస్తే అనేక పుణ్యఫలాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతాయి.